ఆత్మకూరు పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత అలఘనాథ స్వామి ఆలయ సంప్రోక్షణ పూజల్లో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రికి ఆలయ అర్చకులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జరిగిన అపచారాన్ని మన్నించమని రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో మహాసంప్రోక్షణ ఆలయ శుద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. తిరుమల ఘటనపై ముఖ్యమంత్రి విచారణకు ఆదేశించారని, త్వరలోని నివేదికలు ప్రభుత్వానికి సమర్పించనున్నామన్నారు. రాష్ట్రంలోని ఆలయాల పవిత్రత, హిందూ ధర్మ పరిరక్షణే లక్ష్యంగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి. మన పెద్దలు మంత్రివర్యులు రామనాయుడు గారు దేవస్థానంలోకి ఇప్పుడే వచ్చారు. బయట ఉండే వారు కూడా లోపల వచ్చి కూర్చుంటే కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయబోతున్నారు. మన నిత్య అన్నదాతగా ఈ మధ్య కాలంలో ఆత్మకూరులో పేరు.
మానుషేభ్యః ఊర్ధ్వం దిగాతు దేశజం సన్నో అస్తు ద్విపదే. త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి.
శ్రీ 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 అలగనాథ స్వామి యొక్క ఆలయంలో ఆయన ఆశీస్సులు, ఆ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా, అలాగే రాష్ట్ర స్థాయి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులు అందరితోటి కలిపి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, సోదరిమణులు, తల్లులు, మీడియా ప్రతినిధుల సమక్షంలో జరిగినటువంటి తప్పిదాన్ని మన్నించమని, దీని ప్రక్షాళనకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతినివ్వమని చెప్పి కోరడానికే ఈ నియోజకవర్గ ప్రతినిధిగా నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత అలగనాథ స్వామి చెంతకి వారి పాదాభివందనం చేస్తూ కోరుకోవడం జరుగుతుంది. తప్పు ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అనే దానికన్నా హిందూ సమాజమంతా ఆందోళన, ఆతృతతో ఎదురు చూస్తూ ఉంది. సాంప్రదాయాలకి, వైదిక ధర్మాలకు, ధర్మశాస్త్రానికి, ధార్మిక విధానాలకు ఆలవాలమైనటువంటి భారతదేశంలో హిందూ ఆలయాల యొక్క పవిత్రత దెబ్బతింటుంది అనేటువంటి దానిలో ఈరోజు ప్రతి ఒక్కరి యొక్క మానసిక ఆందోళన చాలా ఎక్కువగా కనబడుతుంది. గడిచిన ఐదు రోజులుగా దీని పట్ల అందరం ఆవేదన చెందాం, ఆందోళన పడ్డాం. పరిష్కార మార్గాల్ని అనేక మంది పెద్దలు, ధార్మిక సంస్థలు, వైదిక శాస్త్రాలకు సంబంధించినటువంటి నిష్ణాతులు, వేద పండితులు, ఆగమ పండితులందరితోటి కూడా దీని గురించి చర్చించడం జరిగింది. తప్పు ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అనే దానికన్నా జరిగింది అనేది వినడానికే ఇవాళ పెద్ద బాధగా ఉంది. అందరం బాధపడుతూ ఉన్నాం. ఏ ఒక్కరిని మన దేశం అందరిది, అన్ని మతాలని గౌరవించి అన్ని మత సాంప్రదాయాల్ని అమలు చేసుకునేటువంటి భారతదేశం మంది. అందుకని ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఉన్న విలువ, భారతదేశానికి ఉన్నటువంటి ప్రతిష్ట మరి ఎక్కడా ఉండదు. ఎన్ని మతాల సామరస్యంతో నడిచే ఈ దేశం ఈరోజు హిందూ సమాజం భయపడేటువంటి పరిస్థితులకు వచ్చింది అనేటువంటిది నిజం. దానికి సంబంధించి పూర్వాపరాల్లోకి ఇక్కడ వెళ్ళాలి అని అంటే చాలా సమయం పడుతుంది. అందుకని దీని ప్రారంభం, ముగింపు మాత్రమే నేను మీ ముందు ప్రస్తావన చేసి ఆ దేవదేవుని యొక్క ఆశీస్సుల్ని ఈ దేశంలో ఉన్నటువంటి సమాజానికి, హిందూ మత సంప్రదాయాలను గౌరవించే ప్రతి కుటుంబానికి ఇవ్వమని వేడుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రపంచ దేశాల్లోనే అత్యంత ప్రతిష్ట కలిగినటువంటి ఏడు కొండల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాద కార్యక్రమాల్లో ఆయనకి వితరణ చేసే దానిలో తప్పు జరిగిందనేది ఇవాళ నిర్ధారణ అయింది. ఎలా జరిగింది, ఎవరు చేశారు అనేటువంటి రాజకీయ అంశాల్లోకి నేను ఇక్కడ పోదలుచుకోలేదు. జరిగినటువంటి తప్పుల్ని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన దగ్గరకు వచ్చిన సమాచారాన్ని వెంటనే అధికారులతో సంప్రదించి నివేదికలు తెప్పించి ఆగమ పండితులతోటి, వైదిక శాస్త్రవేత్తలతోటి, ధార్మిక కార్యక్రమాలు నిర్వహించేటువంటి అనేక మంది పెద్దలతోటి దీని మీద గడిచిన నాలుగు రోజులుగా వివిధ రకాలుగా, వివిధ అంశాలుగా దీన్ని విశ్లేషించుకొని, చర్చించుకొని, దీన్ని ఏ విధమైనటువంటి కార్యక్రమాలతో తిరిగి పవిత్రతని, ఆ పవిత్రతను కాపాడడంలో మన ధర్మాన్ని ఎలా కాపాడాలని దానిలో నిన్నటి వరకు జరిగిన తర్జన భర్జనలన్నీ కలిపి నిన్న ఒక నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్లో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.